అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ట్రంప్ నిర్ణయాల వల్ల ప్రపంచ ఆర్థిక మాంద్యం రాబోతుందా? ట్రంప్ రాజీనామాకి అమెరికాలో ట్రంప్కి సపోర్ట్ చేసిన వారే డిమాండ్ చేస్తున్నారా? స్టాక్ మార్కెట్ ఈరోజు ఈ మేరకు పతనం కావటానికి అసలు కారణాలేంటి? ట్రంప్ తీసుకుంటున్న ఆ విధానాల వెనక అసలు కారణాలేంటో పూర్తిగా విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు జూమ్ లైవ్లో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
ట్రంప్ విధానాలకి వ్యతిరేకత పెరుగుతోందా అంటే అవుననే మాట వినపడుతోంది. మరోపక్క ట్రంప్ రాజీనామాకి డిమాండ్ పెరుగుతోందంటే అవుననే మాట వినపడుతోంది. అసలు ట్రంప్ విధానాలు ఏంటి? ఇతర దేశాల నుంచి కూడా వ్యతిరేకత వస్తోంది. సొంత దేశంలో అమెరికాలో ట్రంప్కి సపోర్ట్ చేసినటువంటి వారే ఈరోజు ట్రంప్ రాజీనామా కోసం ఎదురు చూస్తున్నారు. దీనిపైన పూర్తి విశ్లేషణ ఏంటి సార్?
ఒకటి, పట్టణాల్లో కొంతమంది జనాలు ధర్నాలు చేయటం, టీవీ కెమెరాల మీద మాట్లాడటం, జంతర్ మంతరు, లేకపోతే ధర్నా చౌకు ఏదో ఆఫ్ చేసాం, ట్రాఫిక్ ఒక 100 మంది యూనివర్సిటీలో అవన్నీ చూస్తున్నాం కదా. అంతే, ట్రంప్ మీద కూడా అంతే. మొన్న ఎలక్ట్ అయ్యాడు 60 రోజుల క్రితం, అనుకున్న ఆయన్ని చేస్తున్నాడు. మనకిష్టం లేదు భారతదేశంలో, అక్కడ చాలా ఇష్టం. ఎవరైతే ఇలీగల్ గా వచ్చారో వాళ్ళు తోసి పారేస్తున్నారు, చాలా ఆనందపడుతున్నారు వాడి ఓటర్. రెండోది, అతను పెట్టిన థియరీ ఏంటి చూడు, మన దేశం పెద్ద ఆర్థిక వ్యవస్థ బాగోలేదంటున్నాడు. దానికి ఉద్యోగాలన్నీ ఒక 40-50 సంవత్సరాల క్రితం అమెరికాలో ఉండే ఉద్యోగాలు స్టీల్ ఇండస్ట్రీ, షిప్ బిల్డింగ్, లేకపోతే మిగతా పెద్ద పెద్ద కార్ ఇండస్ట్రీ, ఇవన్నీ షిఫ్ట్ అయిపోయినాయి ఇతర దేశాలకి. సో అతను అనేది ఏంటంటే, ఎందుకు షిఫ్ట్ అవ్వని, కెనడా, మెక్సికో, యూరోప్ లో మనం సుంకాలు తక్కువ వేస్తాం కాబట్టి అక్కడ ప్రొడ్యూస్ చేసి తీసుకొస్తున్నారు. ఆ కార్ ఫ్యాక్టరీలు ఇక్కడే పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టుకోదు? అది అతని థియరీ. సో దాని మీద అమెరికన్స్ అందరూ అగ్రీ అవుతున్నారు. తర్వాత చైనా వాళ్ళ పూర్తిగా కంట్రోల్ చేస్తుంది ఆర్థిక వ్యవస్థని. మనకు సంవత్సరానికి 400-500 బిలియన్ డాలర్స్ సరుకు అమ్ముతుంది, మన దగ్గర నుంచి 100 బిలియన్ డాలర్లు కొంటుంది. సో మన ఫ్యాక్టరీలు ఎక్కడ ఉన్నాయి ఇక్కడ తీసుకొస్తే అయిపోతుంది కదా. అది థియరీ. అది పనిచేస్తుందా పనిచేయదా రెండో విషయం. అన్నిట్లకంటే ఆయన ప్లాన్ ఏంటంటే 40% వేసేస్తా, 50% వేస్తానని 5-10% తగ్గించి ఆ రెవెన్యూ చాలా అతను వేసుకునే ఆటలకి అది చేస్తాడు. ఆఖరి నెగోషియేట్ చేస్తాడు. తర్వాత అతను కూడా ఏమన్నాడంటే, ముందర చాలా నొప్పిగా ఉంటుంది, నేను చేసే పని 2-3 నెలల్లో బాగా సెటిల్ అయిపోతుంది అని చెప్తున్నాడు. అది ప్రజలు రెడీగా ఉన్నారు వింటాను. ఒక చిన్న విషయం, ఇవాళ సోమవారం ఈవేళ స్టాక్ మార్కెట్ న్యూయార్క్ లో ఓపెన్ అవగానే మన ఇండియన్ టైంకి 3 గంటల మధ్యాహ్నమా 4 గంటలు నేను సరిగ్గా చెప్పలేను.
సార్.
ఓపెన్ అవగానే ఏమవుతుంది అందరు చూస్తున్నారు. బ్లాక్ మండే, నల్ల సోమవారం, అక్టోబర్ 19, 1987లో ఇలాగే స్టాక్ మార్కెట్ పడిపోయి ప్రపంచం అంతా పాకేసి చాలా అరాచకం వచ్చింది, ఆర్థిక అరాచకం. అక్టోబర్ 19, అది కూడా సోమవారమే. అలాంటి సోమవారం ఈవేళ వస్తాదా? ట్రంప్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ వస్తాదంటున్నారు. మనం చూద్దాం, ఇంకో 6-8 గంటల్లో అదేం అవ్వకపోతే ట్రంప్ సక్సెస్ అయిపోయినట్లు లెక్క. ట్రంప్ అనేది ఏంటి, మీకు కొన్ని రోజులు నొప్పుంటారు, తర్వాత ఇతర దేశాలు లొంగిపోతారు అంటున్నారు. అది అవుతుందా అవదా, అమెరికన్స్ ఓపిక ఉంటుందా లేదా సమయం చెప్తారు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏదో జనం వచ్చేసారు రోడ్డు ఎక్కేసారంటే అది వల్ల ఏ ఎవరైతే ట్రంప్కి వ్యతిరేకమో వాళ్ళే రోడ్డు ఎక్కారు పట్టణాల్లో. ఇందాక మంచి ఉదాహరణ ఇచ్చాను కదా. ఈవేళ మీడియా ఎలాగుంటుంది, ఒక యూనివర్సిటీలో 100 మంది స్టూడెంట్స్ కలిసి గొడవలు చేసేస్తే నాయకులు అంటారు, కూర్చుంటారు, మాట్లాడతారు, మీడియా మోసేది, ఒక ఏదో యుద్ధం జరిగిపోతుంది అనుకుంటాం కదా. అంతే అక్కడ కూడా అంతే. పెద్ద ట్రంప్ మీద అంత వ్యతిరేకత ఏం లేదు. మొన్న ఎలక్షన్ వేరు, అమెరికన్ చాలా ఆనందపడుతున్నారు, బయట వాళ్ళని తోసేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, చూద్దాం అని. సో అది మనం జాగ్రత్తగా చూడాలి. మళ్ళీ చెప్తున్నా, ఈవేళ స్టాక్ మార్కెట్ సాయంకాలం 5 గంటలకి అమెరికాలో ఏమి ఇంపాక్ట్ లేదంటే ట్రంప్ ఎవరు ఏం చేసేది లేదు. కూలిపోయింది బ్లాక్ మండే అని వస్తే అప్పుడు మనం ఆలోచించుకోవచ్చు, ట్రంప్ వెనక్కి అడిగేస్తాడా, భయపడిపోతాడా, ప్రజలు ఏం చేస్తారు ఇప్పుడు అని. చూడు,
ఇక్కడ ట్రంప్ నిర్ణయాల వల్ల ప్రపంచ మార్కెటే కుదేలవుతుంది సార్. ఇది లాంగ్ టైంలో అమెరికాకు ప్లస్సా మైనస్సా, ఏ విధంగా చూడాలి దీన్ని?
లాంగ్ టర్మ్ ప్లస్ అవుతుంది. ఒక పెద్ద ప్రాబ్లం అందరూ ఆలోచించుకోవాలి. అమెరికన్ కరెన్సీ డాలర్ కదా. ఈవేళ ప్రపంచంలో రిజర్వ్ కరెన్సీ డాలర్. అంటే ప్రపంచం అంతా డాలర్లు పెట్టుకుని వ్యాపారం చేస్తారు. అంటే అమెరికా ఇచ్చిన చిత్తు కాగితాలతో వ్యాపారం చేస్తారు. ఈవేళ హైదరాబాద్ లాంటి పని ఒక 5-6 లక్షల మంది తెలంగాణలో, 5-6 లక్షల మంది తెలంగాణ ఆంధ్రాలో వాళ్ళకి బంధువులు ఉన్నారా లేదా, అమెరికాలో వెళ్ళి వచ్చేవారు కదా, తిరుగుతున్నారు కదా. ప్రతి ఒక్కరి దగ్గర ఒక $100 అయినా ఉన్నాయి, $50 ట్రావెలర్స్ చెక్స్ అయినా ఉన్నాయి, 200 అయినా ఖర్చు పెట్టుకుని రెడీగా పర్సులో ఉన్నాయా లేవా? అలాగ ప్రపంచవ్యాప్తంగా hundreds of billions of dollars American డబ్బు అలా పడి ఉన్నారు. మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు. అదే అమెరికాకి లాభం. ఇప్పుడు భారతదేశం రూపాయలు ఎవరు దాచుకోవడం అలాగే.
భారతదేశం డబ్బు ఇతర దేశాల్లో ఎవ్వరూ దాచుకోరు. అమెరికన్ డబ్బు దాచుకుంటున్నారు కాబట్టి అది విలువ. అది వల్ల లాంగ్ టర్మ్ లో అమెరికాకి నొప్పి ఉండదు. రెండో పాయింట్ ఏంటంటే ట్రంప్ ఎలాంటి వాడంటే ఇది ఫెయిల్ అయిపోతే రేపని పీకి పారేస్తాడు, ఏమి అస్సలు ఆలోచించు ఆయన. అరే దీనికి నష్టం వస్తుంది, ఇదే కాలు పట్టుకొని కూర్చున్నామని ఉండడు. మనం చూడాలి ఈ వారం.
సార్ ఇంకొక సైడ్ చూసుకుంటే ఇప్పుడు ఈ ట్రంప్ వేసే ఛార్జెస్ ఏదైతే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఛార్జెస్ వేస్తున్నారో దీనివల్ల కూడా ఇండియా చాలా సఫర్ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్ ఇనిషియల్ స్టేజ్గా. దీన్ని ఎలా చెప్తారు సార్?
ఇండియా ఎక్కడ సఫర్ అవుతుంది? మనం అమెరికాకి డ్రగ్స్ పంపిస్తున్నాం, ఫార్మాస్యూటికల్, దాని మీద పని వేయలేదే, వేయలేదే. ఎందుకు వేయలేదు? ఎందుకు చేస్తే అక్కడ పెరిగిపోతాయి ధరలు వేయలేదు. ఒకటి, మనకి అమెరికాకి బైలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్, ఇద్దరు దేశాల మధ్యన ట్రేడ్ అగ్రిమెంట్ చదువుకుందామని ఫిబ్రవరి 13వ తారీఖు నరేంద్ర మోడీ డొనాల్డ్ ట్రంప్ కలిసి వచ్చారు కదా. సో నిన్న మొన్న మన గవర్నమెంట్ ఏమన్నారంటే మేమేం తొందరపడం, పేషెంట్ గా డీల్ చేసుకుంటాం, అమెరికా ఏ పన్నులు వేసినా దానికి తగ్గ పన్నులు వేయం, అగ్రిమెంట్ వస్తావు, అగ్రిమెంట్ వస్తావు సరిపడుతుంది అంటున్నారు. అగ్రిమెంట్ మీద వెళ్తున్నారు. కొన్ని రోజుల్లో అగ్రిమెంట్ సెటిల్ చేసుకుంటారు భారతదేశం. భారతదేశం చైనా లాగా యూరోప్ లాగా ఎందుకు తొందరపడాలి? తర్వాత భారతదేశం మీద సుంకాలు వేశారు కదా 26%. ఒక కారణం ఏంటో మీరు గ్రహిస్తారా చెప్పరా? బంగ్లాదేశ్, అలాగే పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, వియత్నాం, కెంబోడియా, ఈ భారతదేశం పక్కన ఉన్న దేశాల మీద అంతా 30% 40% వేశారు కదా. ఎందుకు వేశారంటే అక్కడి నుంచి గార్మెంట్ ఎక్స్పోర్ట్స్, అక్కడి నుంచి రొయ్యలు అమెరికాకి వెళ్తున్నాయి. భారతదేశం మీద 25-26% అయిపోతే ఆ సరుకంతా భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది పన్ను లేకుండా. జ్ఞాపకం పెట్టుకోండి. వాళ్ళ మీద పన్ను వేయడానికి మన మీద కూడా పన్ను వేశారు, కంట్రోల్ చేయడానికి మన దగ్గరికి వచ్చి ఎక్స్పోర్ట్ చేయడం. సెకండరీ టారిఫ్ అంటారు, సెకండరీ టారిఫ్. సో ఇవన్నీ తీసేస్తారు. మనకి ఒక నెల 2 నెలల్లో భారతదేశానికి అమెరికాకి సెటిల్మెంట్ వస్తుంది. ఇదే పెద్ద మనకి నష్టం లేదు, లాభం లేదు. భారతదేశానికి ఒకటే ఒక ఇష్యూ అమెరికాతో ఉన్నది, అది మన వీసా లేదు, మన యూత్ అల్లరి చేస్తారు, అక్కడికి వెళ్ళాలి, 1,00,000 మంది పనిచేయాలి, 1 లక్ష మంది 2 లక్షల మంది సంవత్సరానికి వెళ్ళి చదువుకుని ఉద్యోగాలు చేస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయని తాపత్రయాలు పడుతున్నారు. కాబట్టి ఆ ఒక్క పాయింట్ లోనే మనం అమెరికాకు వీక్. లేకపోతే మనం అసలు రెక్లెస్ గా ఉంటాం అమెరికాతో కాదు ప్రపంచంలో ఏ దేశంతో అయినా. మనకి తిండి తిప్పలేని రోజులు 1971 అమెరికా నుంచి తిండి వాళ్ళ మీద వారానికి 2 షిప్స్ వస్తే తిండి అందేది. ఆ సమయంలో అమెరికా లెక్కలేదన్నాం, బంగ్లాదేశ్ గెట్ అవుట్ అన్నాం, మాకు లెక్కలేదన్నాం. ఇప్పుడు మనకి లెక్క ఉంటుందా? తర్వాత మీరు భారతీయులు మైండ్ అర్థం చేసుకోవాలి. కనపడిన పౌరుషం, కనపడిన సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. వచ్చినప్పుడు గెట్ అవుట్ ఉంటారు. అంతవరకు లొంగు ఉంటారు, వంగులు ఉంటారు. మొఘల్స్ అవనే బ్రిటిష్ అవనే ఎవరు వచ్చినా డాన్స్ ఆడతారు. తర్వాత గెట్ అవుట్.
అంటారు. ఇది కూడా అంతే, ఆ వీసాలు ఇష్యూ మనకేదో వీళ్ళు పనిచేస్తారని ఆశపడి ఎగబడి వెళ్తున్నారు కాబట్టి, మనకేదో మంచిగా ఉన్నది కాబట్టి లొంగున్నాం. లేకపోతే నీ ఇష్టం వచ్చి చేసుకోయన్నా మనకేం అవ్వదు. అమెరికా మీద ఆ సాఫ్ట్వేర్ అది తప్ప మనకి ఏం లేదు. వాళ్ళకి మనం కావాలి. చైనాతో నాటకం ఆడుకోవటానికి, చైనాతో నొక్కు పెట్టడానికి భారతదేశం కావాలి. చైనాను కంట్రోల్ చేయాలంటే చైనా చుట్టూరా ఉన్న దేశాలు జపాన్, కొరియా, వియత్నాం, వీళ్ళందరూ, ఫిలిప్పీన్స్, అందరికీ చైనాతో తైవాన్ విరోధం ఉన్నా ఎవరి దగ్గర సైన్యం లేదు. దెబ్బలాడేది భారతదేశం ఒకటే లైన్ మీద ఉన్నది, హిమాలయాల్లో 3500 కిలోమీటర్ల మీద. మనకి ఈ వీసా ఇష్యూ, సాఫ్ట్వేర్ ఇష్యూ తీస్తే మనకి వాళ్ళకి ఇచ్చుకోవటం పుచ్చుకోవటం ఏం లేదు. వస్తే వస్తారు, పోతే పోతారు అనే పరిస్థితి భారతదేశం. కానీ డిప్లొమసీలో మంచిగా వెళ్ళాలి, పొగరుమొత్తనం వెళ్ళకూడదు. సర్దుకుందాం, చేద్దాం, న్యాయంగా పోదాం డిప్లొమసీలో అనాలి. అది రూల్ నెంబర్ 1. అందుకనే మొన్న నరేంద్ర మోడీ ఆ మొహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్ ఆ నాయకుడితో కూర్చున్నా చాలా గౌరవంగా మాట్లాడి, చక్కగా మాట్లాడి, ఎస్ ఎస్ ఎస్. సో మనకి పెద్ద ఏం ఇబ్బంది ఉండదు. కొన్ని రోజులు అలా కనపడతాయి. మళ్ళీ చేసేది సాధించేది అమెరికా ఏం లేదు, ఆ వీసాస్ తప్ప ఇంకో ఏమీ మనం చేయగలిగేది లేదు. మనకి సంబంధం కూడా లేదు ఆ ఆర్థిక వ్యవస్థ. ఇది ఒకటే.
సార్, ఇప్పుడు ఈ ఛార్జెస్తో అంటే అమెరికా ఎగుమతులు దిగుమతులపైనే ఆధారపడిన కొన్ని దేశాల ఆర్థిక పరిస్థితి కూడా దిగజారే పరిస్థితి కనిపిస్తుంది. దీనివల్ల ప్రపంచ ఆర్థిక మాంద్యం దిశగా అడుగులు వేయబోతుందంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపైన మీ అనాలిసిస్ ఏంటి సార్?
ఏంటంటే ఇప్పుడు 30%, 40%, 50% ఎంత చైనా మీద వేసారు. అది అగ్రిమెంట్కి వచ్చేస్తారు, 10%, 12%కి వచ్చేస్తారు. యూరోప్తో 25%, 25% వేస్తారు, 10%కి వచ్చారు. కొన్ని దేశాలతో 5-6%తో వచ్చారు. తర్వాత కొన్ని దేశాలు మేము అన్నీ ఎత్తేస్తా ఉంటున్నారు, ఎందుకంటే వాళ్ళ లెక్కలేదు వియత్నాం అలాని. సో ఇది ఇంత యుద్ధ పరిస్థితిలో ఉండదు, తగ్గిపోతుంది, వారం వారానికి తగ్గిపోతుంది. ఈవేళ కనుక సాయంకాలం లోపల అమెరికన్ స్టాక్ మార్కెట్ మీద ఇంపాక్ట్ లేకపోతే ట్రంప్ గెలిచినట్లే. ట్రంప్ మాట వినాలి అని పెద్ద దేశాలు దానిలోకి వస్తాయి. వాళ్ళ అగ్రిమెంట్ ఇతరులకు కూడా కావాలి, ఇతను కూడా వాళ్ళతో యుద్ధం చేయడానికి కాదు. నేను 30% వేసా అదే మాట్లాడదాం రాండి అంటున్నారు, బేరం పెట్టుకుందాం అంటే. సో అందువల్ల ఆ బేరం కోసం ఎదురు చూస్తున్నారు ట్రంప్. బేరాలకు అందరూ వస్తారు. ఆ 30 7-8% అవుతారు, 10% అవుతారు, ముందరకు వెళ్ళిపోతారు. తర్వాత ఏమవుతుందో తర్వాత పెద్ద యుద్ధ పరిస్థితి వచ్చేది మాత్రం నాకు కనపడట్లేదు.
Right sir, right. Thank you so much for valuable time.